Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ లొకేషన్ వచ్చేసి ప్రజ్ఞాపూర్ దగ్గరలో ఉన్నటువంటి లొకేషన్ ఇది. మనకు హైదరాబాద్ టు కరీంనగర్ వెళ్ళేటువంటి హైవే ఇది. చూడొచ్చు మనం ఇక్కడ వాహనాలు ఏదైతే వెళ్తున్నాయో ఇదే మెయిన్ రోడ్ ఇది. ఈ మెయిన్ రోడ్ దగ్గరలో మనకు ల్యాండ్ అయితే సేలింగ్కి అయితే రావడం జరిగింది. చూడొచ్చు మనం ఇక్కడ రోడ్డు పక్క నుంచి చూసినట్లయితే ఇదే ఏరియా మనకు సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం ఇక్కడ రోడ్డు పక్కనే మనకు ఇది 25 గుంట విస్తీర్ణంలో ఈ ల్యాండ్ అయితే సేలింగ్ అయితే రావడం జరిగింది. గజ్వేల్ ప్రజ్ఞాపూర్కి అతి సమీపంలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి 12 lakhs per గుంట వరకు ఓనర్ అయితే చెప్పడం జరుగుతుంది. నేషనల్ హైవేకి పక్కనే ఉన్నటువంటి ల్యాండ్ ఇది. రాబోతున్నటువంటి RRR అనేది కూడా దీని పక్క నుంచే మనకు వెళ్ళడం అయితే జరుగుతుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి షామీర్పేట్ ORR అనేది 25 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే JBS అనేది 50 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్లో మనకు పక్కనే విల్లాస్ అట్లాగే వెంచర్స్ అయితే ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. ఫుల్గా డెవలప్ అవుతున్నటువంటి ఏరియా ఇది. హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో కమర్షియల్ బిట్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుతుంది. Thank you for watching this video. మీకు సంబంధించినటువంటి ల్యాండ్స్ని అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా, మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయాలనుకున్నా స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే మన ఛానల్ ద్వారా మీకు సంబంధించినటువంటి ప్రాపర్టీని ప్రమోషన్ చేయడం జరుగుతుంది.